Hi bro, మూవీ బాగాలే అని అంటారు.
నమస్తే భయ్య.
ఫస్ట్ హాఫ్
ఫస్ట్ హాఫ్ వేరే లెవెల్ ఉంది గురు. అంటే ఇంట్రడక్షన్ సీన్స్ అయితే ఉంటాయన్నమాట. హరిహర వీర ఆయన సంగతి ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం సంగతి అని చెప్పి. మళ్ళీ లాస్ట్ లో సెకండ్ హాఫ్ లో అయితే రివ్యూ అవుతుంది అనమాట. ఏంటి ఆయన ఎందుకు ఈ వాళ్ళు ఔరంగజేబు అని ఒక ఆయన ఉంటాడనమాట, బాబీ డియోల్ ఆయన క్యారెక్టర్ అయితే చేశాడనమాట. వేరే లెవెల్ లో ఉంది అసలు ఆ స్టోరీ టెల్లింగ్. ఆ క్రిష్ జాగర్లమూడి గారు మైండ్ బ్లోయింగ్ అనమాట. అసలు ఆ స్టోరీ టెల్లింగ్ అయితే వేరే లెవెల్లో ఉంది. మన సనాతన ధర్మాలు, ఇంత ముందుగా దేవుళ్ళు, దాని తర్వాత మతాలు, మత మార్పిడి ఏ విధంగా చేయాలని ఔరంగజేబు వీళ్ళందరూ ఉన్నారు కదా, ఆ హైదరాబాద్ పరిపాలించిన వాళ్ళు, వాళ్ళు ఏ విధంగా ప- మత మార్పిడి చేయాలనుకున్నారు, దాని తర్వాత ఏం జరిగిందనేది స్టోరీ.
కలెక్షన్ ఎంత ఎంత వచ్చింది అనుకోవచ్చు?
కలెక్షన్స్ ఇంకా జరుగుతుంది కదా, కాకపోతే ఆ థియేటర్ లో కూడా అరిచి అరిచి ఫ్యాన్స్ కి అయితే ఉన్నాయన్నమాట. ప్రీమియర్ షో నైట్ అయిపోయాయి, దాని తర్వాత ఇప్పుడు కూడా పడ్డాయి అన్నమాట. దాని తర్వాత మ్యాట్నీ ఉంది. Okay fine. Theatre theatre ticket అయితే దొరకట్లేదు ఒక వన్ వీక్ దాకా. దాని తర్వాత will discuss after.
అంటే అంత బాగుంది. నిజంగా చెప్తున్నా మేడం, ఒకప్పుడు మొఘల్స్ టైంలో మన హిందువుల పైన జరిగిన దాడులు కావచ్చు, మన హిందూ దేవాల పైన జరిగిన దాడులు కావచ్చు, ఒకే ఒక్కడు నించోని అతని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా దానికి రియాక్ట్ అయ్యి వాళ్ళు తిరగబడతారు. కానీ సినిమా తిరగబడదు. లాస్ట్ లో ఫైటింగ్ అవుతుందేమో హీరోకి విలన్ కి అనుకున్నాము, కానీ అవ్వలేదు. పార్ట్ టూ లో తెలుస్తుంది ఎందుకన్నది. మూవీ అయితే చాలా బాగుంది. అవునన్నా, నిజంగా అంటే ఒక బాలీవుడ్ స్టారు, ఒక హాలీవుడ్ స్టారు, నిజంగా మంచి ఫైట్ అవుతుందేమో అని చూసినాము.
కాదన్నా, హీరో కంటే విలనే మంచిగా ఉన్నాడు అంటున్నారు, మరి వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు?
మేడం, హీరో కంటే విలన్ ఎక్కడన్నా బాగుంటాడా మేడం ఏ సినిమాలోనన్నా?
పవర్ఫుల్ గా చూపించిరట కదా, పవర్ఫుల్ గా చూపించిర్రు, విలన్నే బాగా చూపించిర్రు పవన్ కళ్యాణ్ కంటే అని అంటున్నారు.
యా, ఆ మేడం, విలన్ లో పవర్ లేదు, సునామీలో కొట్టుకోబోతాడు విలను, హీరోనే పట్టుకుంటాడు లాస్ట్ లా.
ఆ, ఆ, ఆ.
నిజంగా మస్తుంది మూవీ అయితే. లాగా సెకండ్ హాఫ్ లాగేం లేదు. సెకండ్ హాఫ్ లో మంచి ఎలివేషన్లు ఉన్నాయి, మంచి యాక్షన్ సీన్స్ అయ్యేటప్పుడు అయితే బీజిఎమ్స్ అయితే నా గొంతు కూడా పోయింది. బీజిఎమ్స్ అయితే చాలా బాగున్నాయి సెకండ్ హాఫ్ లో. స్టోరీ కూడా చాలా బాగుంది. పవర్ స్టార్ గారు అయితే నిజంగా పవర్ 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 అయింది. ఆడ సినిమాలో వాన పడుతుంది, బయటి రాగా నీడ వాన పడుతుంది.
కాదు
నా బట్టలు తడిచేటట్టు నేను పోతా మేడం.
కాదు, ఓ పెద్ద మనిషి, నువ్వు హరిహర వీరమల్లు చూసి ఏం నేర్చుకున్నావు, ఏం తెలుసుకున్నావు?
మాట వినాలి, మంచి మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి, మంచి మాటలు వినాలని.